ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. మన ఛానల్ వ్యూయర్స్ అందరికీ సుస్వాగతం. గురు పౌర్ణమి సందర్భముగా గురువు యొక్క విశిష్టతను గురించి, ఆ గురు పౌర్ణమిని వ్యాస పూర్ణిమ అని ఎందుకు పిలుస్తాము, దాని విశిష్టత, వ్యాసుల వారి యొక్క గొప్పదనము, వీటిని తెలుసుకునేటటువంటి కార్యక్రమం ఇది. మిమ్మల్ని అందరినీ సాదరంగా ఆహ్వానిస్తున్నాను. ఆషాఢ పౌర్ణమి రోజున ఆసేతు హిమాచల పర్యంతము మన గురు సాంప్రదాయాన్ని గౌరవించేటటువంటి, ప్రణతులు సమర్పించేటటువంటి గొప్ప పండుగ ఇది గురు పౌర్ణిమ. దీనిని వ్యాస పూర్ణిమ అని కూడా అని అంటారు. అంటే వ్యాసుల వారు జన్మించినటువంటి తిథి కూడా ఆషాఢ పౌర్ణమి కనుక. మరి గురువుకి వ్యాసులకి ఏమిటి సంబంధం, ఎందుకని గురు పౌర్ణమి అని చెప్పారని అంటే, గురువు అని అంటే ఎవరు అసలు? స్కాంద పురాణంలో గురుగీతలో చెప్పబడింది. గుకారశ్చాంధకారస్తు రుకార తన్నిరోధకృత్ అంధకార వినాశిత్వా గురురిత్యభిధీయతే అని చెప్పారు. గుకారం అనేది అంధకారం అయితే రుకారం అనేది దాన్ని నిరోధించేది. అంటే అజ్ఞానం అనే అంధకారాన్ని నిర్మూలించి జ్ఞానం అనే వెలుగుని ప్రసాదించేవాళ్ళు గురువులు. అది మరి వ్యాసులకి ఎందుకు అన్వయించారు అని అంటే, వ్యాసుల వారిది అంతా కూడా జ్ఞానప్రసాదమే, వ్యాసప్రసాదము, వ్యాస సాహితీ సంహిత అంటారు. అంటే వేదాంతర్గతమైనటువంటి జ్ఞానాన్ని అంతా కూడా మనిషి ఏ విధముగా జీవించాలి, ధర్మార్థ కామమోక్షాలలో సాధించడానికి మనిషి చేసేటటువంటి ప్రయత్నాలు ఎలా ఉండాలి, ఎలాగ సిద్ధించుకోవాలి అనేది పుష్కలమైనటువంటి జ్ఞానాన్ని ఆయన పండించి ఒక పంటలాగా మనకు అందించారు. ఆయన అష్టాదశ పురాణాలు రచించారు, బ్రహ్మసూత్రాలు విరచించారు. ఆయన చేసినటువంటి కృషి చాలా గొప్పది అన్నమాట. ఆయనకు అసలు వ్యాసుడు అనే పేరు రావడానికి కారణము ఏమనంటే, అనంతమైనటువంటి జ్ఞానము వేదాలలో ఉంది.
మనకు తెలిసింది కొద్దిపాటి మాత్రమే ఇప్పటికి మిగిలింది. ఆ అనంతమైనటువంటి వేద జ్ఞానాన్ని ఆయన క్రోడీకరించారు, అందుకని అంటే వర్గీకరించారు. అందుకని వ్యాసుడు అనే పేరు వచ్చిందనమాట. వేద వ్యాసుడు, వ్యాసుడు అంటే వర్గీకరించినటువంటి ఆయన. మరి ఈయన గురించినటువంటి శ్లోకం చాలా సుప్రసిద్ధమైనది. మనం తప్పకుండా ఈ రోజున పౌర్ణమి రోజున చదువుకోవాల్సినటువంటిది. వ్యాసం వశిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. ఆయన పరాశరుడు, పరాశర మహర్షి కుమారుడు, మళ్ళీ శుకునికి తండ్రి ఆయన. శుకతాతం, తాత అంటే సంస్కృతంలో, తెలుగులో తండ్రి అని అర్థం. మరి ఆయన అంటే తండ్రి ఆయనకు గురువు, మళ్ళీ ఆయన తన కుమారుడైనటువంటి శుకమహర్షికి కూడా ఆయన గురువు. అంటే వారి యొక్క జీవితం ఎంత చక్కగా సాగిందో చూడండి. తండ్రే గురువుగా ఉన్నటువంటి ఆయన. ఆయన గురించి మనం విష్ణు సహస్రనామాల్లో కూడా చెప్తాం. వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వైబ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః అని. వ్యాసాయ విష్ణు రూపాయ, విష్ణువు అనే పదానికి అర్థం ఏంటంటే వ్యాపకత్వం. జ్ఞానంతో ఈ ప్రపంచాన్నంతా కూడా జ్ఞానాన్ని వ్యాపింపచేసినటువంటి వ్యక్తి కనుక ఆయన్ని విష్ణు రూపంగా భావించారు. విష్ణు సహస్రనామ పారాయణలో మనం ఈ శ్లోకం కూడా చదువుతాం. అంత గొప్ప వ్యాసుల వారి గురించినటువంటి విషయాలు కొన్ని మనం ఈ రోజున తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన అష్టాదశ పురాణాలు రాశారు. ఇది లీగసీ, మనకి పరంపరగా సంక్రమించినటువంటి జ్ఞానం. ఇప్పుడు ఏంటంటే మనం దాన్ని లుప్తం చేసుకుంటున్నాం. చాలామందికి అష్టాదశ పురాణాలు, ఒక మనిషి ఒక తన జీవన యానంలో, తన జీవన కాలములో ఇంత గొప్ప సాహిత్యాన్ని, వేదాంత జ్ఞానాన్ని పంచినటువంటి ఆయనకి కృతజ్ఞతాపూర్వకంగా ఈ రోజున ఆయన్ని సంస్మరించుకొని మనం సంస్కరింపబడాలి. అందుకు ఆయన వ్రాసినటువంటి గ్రంథాల్లోని స్తోత్రాలు, లేకపోతే దాని గురించినటువంటి ప్రవచనాలను విని మనల్ని మనం దాంట్లో మనం ఆ సాంప్రదాయంలో మనం వెళ్ళడానికి ప్రయత్నించాలి. ఆయన ఎన్నో పురాణాలు రాసినవి 18. అవి గుర్తుపెట్టుకోవడానికి ఏం చెప్పినారు అని అంటే, మత్స్య పురాణం, మార్కండేయ పురాణం, భవిష్యత్ పురాణం, భాగవత పురాణం, మద్వయం భద్వయం భ్రత్రయం బ్రహ్మపురాణం, బ్రహ్మాండ పురాణం, బ్రహ్మ వైవర్త పురాణం. మద్వయం భద్వయం భ్రత్రయం అయిపోయినాయి. వచతుష్టయం, వాతో వచ్చేటటువంటివి 4 రాశారు ఆయన. ఏమిటి అంటే వాయు పురాణం, వామన పురాణం, విష్ణు పురాణం, వరాహ పురాణం. ఇక్కడికి 11 అయినాయి. తర్వాత అనాపలింగ కూస్కాని. అనాపలింగ కూస్కాని అంటే అగ్ని పురాణం, నారద పురాణం, పద్మ పురాణం, లింగ పురాణం, కూర్మ పురాణం, స్కాంద పురాణం. ఇలాగా అనాపలింగ కూస్కాని పురాణాని పృథక్ పృథక్, ఇలాగ డిఫరెంట్ పురాణాలని ఇచ్చారు. పురామపి నవానాం, అది చాలా పాతదైనప్పటికీ కొత్తదిగా కనపడుతుంది. మీరు భాగవతంలో భారతంలో కనుక తీసుకున్నట్టయితే దాదాపు 1500 క్యారెక్టర్లు ఉన్నాయి. ఈ ప్లానెట్ మీద ఏ పుస్తకంలో కూడా ఇన్ని మంది క్యారెక్టర్స్, ఇన్ని వ్యక్తుల్ని మనం ఎక్కడ ఇంత ఏ గ్రంథంలోనూ చూడలేము. అది శతసహస్ర సంహిత అన్నారు. అంటే 1,00,000కు పైగా శ్లోకాలు ఉన్నాయి మహాభారతంలో. ఈ ప్లానెట్ మీద గొప్ప పుస్తకం పెద్దది ఏది అని అంటే మహాభారతమే. అందుకే దానికి పంచమ వేదము అన్నారు. ఇంక నేను చెప్పినటువంటి ఈ లిస్టులో ఉండేటటువంటి పురాణాల శ్లోకాలన్నీ కూడా లెక్క పెట్టినట్టయితే కొన్ని లక్షల శ్లోకాలు అయిపోతాయి. ఇన్ని శ్లోకాలు రాసి మనిషి తరించడానికి ఏదో ఒకటి మీరు ఏ ఒక్క పురాణం చదవండి. స్కాంద పురాణం ఉంది, లింగ పురాణం ఉంది, మనకి వరాహ పురాణం ఉంది, విష్ణు పురాణం ఉంది. ఏదో పురాణం, ప్రతి పురాణంలో ఏం చెప్తున్నారు అని అంటే మనిషి ఎలాగ సంచరించాలి, దాంట్లో కథలు ఉపాఖ్యానాలతోటి మనసుని రంజింపచేసేలాగా, మళ్ళీ ప్రకృతి వర్ణనలు ఉంటాయి, అనేక దేవతల యొక్క వర్ణనలు ఉంటాయి. పరబ్రహ్మ ఒకడే అయినప్పటికీ మనిషి తనకు కావలసిన విధంగా ఏ దేవతనైనా అర్చించుకునేటటువంటి ఒక సౌలభ్యాన్ని ఆయన కలిగించారు. అందుకే ఆయన ఏమన్నారు, విశాల బుద్ధే నమోస్తుతే వ్యాస విశాల బుద్ధే ఫుల్లార విందాయత పత్రనేత్ర ఏనత్వయా భారత తైల పూర్ణ ప్రజ్వాలితో జ్ఞానమయ ప్రదీప అన్నారు. ఇంకా ఏం చెప్పారంటే ఆయన్ని అచతుర్వదనో బ్రహ్మ, ఆయనకి 4 తలకాయలు లేవు కానీ ఆయన బ్రహ్మ. ద్విబాహుర్ అపరోహరిహి, 4 చేతులు లేవు కానీ ఆయన 2 చేతులతో ఉన్న హరియే విష్ణువే ఆయన. అఫాల లోచన శంభు, ఫాలభాగంలో ఆయనకు మూడో నేత్రం లేదు కానీ ఆయన శంకరుడే. భగవాన్ బాదరాయణ, వ్యాసుల వారికి బాదరాయణుడు అని పేరుంది, సాత్యవతేయుడు అని పేరు కూడా ఉంది. అలాంటి వ్యాసుల వారిని ఈ రోజున గురు పౌర్ణమి రోజున సంస్మరించుకొని మనం సంస్కరింపబడాలి. రెండవది ఏంటంటే ఆయన ఇచ్చినటువంటి మనకు అనేక ధర్మాల్ని ఆయన ఇచ్చారు. ఆయన ఆఖరిలో ఏం చెప్పారు అంటే, అన్ని శాస్త్రాల్లో సారము నేను చెప్పేది ఒకటే, ఒక అర్ధ శ్లోకంలో చెప్పేస్తున్నాను. ఏంటనంటే పరోపకారాయ పుణ్యాయ పాపాయ పరపీడనం అర్ధశ్లోకేన ప్రవక్ష్యామి. ఒక అర్ధ శ్లోకంలో చెప్తున్నారు, ఇతరులను బాధించకుండా నువ్వు జీవించు, ఇతరులను పీడించకుండా నువ్వు జీవించు, ఇతరులు ఉపకారం చేస్తే పుణ్యం, పీడిస్తే పాపము. సింప్లిఫై చేసి చెప్పేశారు ఆయన. అంటే బ్రహ్మసూత్రాలు రాశారు, వేదాంత దర్శనం చేయించారు. మళ్ళీ మామూలుగా మనిషి సాధారణంగా తాను ఏమి చేయాలో కూడా మనకి చక్కగా చెప్పారనమాట. గొప్ప దార్శనిక వ్యక్తి ఆయన. ఆయనని సంస్మరించుకోవడం వలన మన యొక్క పురాతన సంస్కృతిని, మన యొక్క సనాతన సాంప్రదాయాల్ని మనం గౌరవించుకున్నట్టు అవుతుంది. ఈ రోజున అందరూ కూడా వ్యాసుల వారు రాసినటువంటి ఏదైనా ఒక స్తోత్రము, విష్ణు సహస్రనామం ఆయన ఇచ్చిందే, చాలామందికి తెలియదు. శివ సహస్రనామం కూడా ఆయన ఇచ్చింది, రెండు మహాభారతంలో ఉన్నాయి. తర్వాత దేవీ భాగవతాన్ని ఇచ్చింది కూడా ఆయనే. యా దేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్యై నమస్తస్యై నమో నమః. ఈ విధంగా అందరికీ ఎవరికి నచ్చింది వాళ్ళు స్వీకరించండి, కానీ మీరు పరమార్థాన్ని తెలుసుకోండి. నాలుగవ పురుషార్థమైనటువంటి మోక్షం కోసం ఈ యొక్క విషయవాసనంలో పడి మీరు మునిగిపోకుండా, ఈ చట్రంలో పడిపోకుండా మీలో అనంతమైనటువంటి దివ్యత్వం దాగి ఉంది, దాన్ని మీరు తెలుసుకోండి, ఆ పద్ధతిలో మీరు జీవించండి అని చెప్పి ఒక ఉదాత్తమైనటువంటి సందేశాన్ని ఇచ్చినటువంటి వ్యాసుల వారిని మనం ఈ రోజున నమస్కరిస్తూ, ఆయన ఇచ్చినటువంటి సాహిత్యంలోనిది ఏదైనా ఒక భగవద్గీతలోని ఒక అధ్యాయం కానీ, లేకపోతే ఒక పురాణంలోని ఒక ఘట్టం కానీ, ఇప్పుడు భాగవతంలో అయితే అన్ని భక్తుల యొక్క చరిత్రలు, ధ్రువ చరిత్ర ఉంది, ప్రహ్లాద నారసింహ వృత్తాంతం ఉంది, చాలా పురంజన ఉపాఖ్యానం ఉంది. ఏదో ఒకటి మనం చదివి దాని ద్వారా మనం మన జీవితంలో మార్పు తెచ్చుకొని ఆనందమయ జీవితం గడపాలి అని చెప్పి నేను మీ అందరికీ తెలియచేస్తూ, మన భగవద్గీత ఎపిసోడ్స్ ఒకటొకటి నేను ఇంగ్లీష్లో పెట్టుకుంటూ వస్తున్నాను. ఈ మధ్య గురు పౌర్ణమి, అలాగే శంకర జయంతి గురించి కూడా నేను భాషణ ఇవ్వడం జరిగింది. మధ్యలో వచ్చినటువంటి మన ఇలాంటి కార్యక్రమాల్లో కూడా ఆ విశిష్టతను మీకు తెలియచేస్తూ మన ఛానల్ని ఇంకా పరిపుష్టం చేయడానికి నేను ప్రయత్నిస్తున్నాను మీ అందరి యొక్క సహకారంతో. మీకు ఈ నచ్చినటువంటి వీడియోని అందరికీ షేర్ చేయండి, అందరినీ సబ్స్క్రైబ్ చేయమనండి. సో that మన ధర్మాన్ని, మన జ్ఞానాన్ని మనం వ్యాప్తి చేసుకుంటూ మనం ఈ భావనలో, మంచి భావనలతో మన జీవితాన్ని మనం గడుపుదాం. స్వస్తి. శ్రీకృష్ణార్పణమస్తు.